ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ పార్వతీ సమేత సిద్ధ సంగమేశ్వరాయ నమో నమః. సాయి ప్రశాంత్ బ్లాగ్ సబ్స్క్రైబర్లందరికీ కూడా నమస్కారం అండి. అయితే మనకి సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. అయితే దీని గురించి చెప్పడానికి, దీనిలో ఉన్న అపోహలు తొలగించడానికి నేను మీ ముందుకు వచ్చాను. అయితే ఈ చంద్రగ్రహణం అనేది శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు శతభిష నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అండి. ఇది 7వ తేదీ సెప్టెంబర్ 2025వ తేదీ రాత్రి 9:56 ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుందండి. అయితే ఈ చంద్రగ్రహణం మొత్తం కూడా ఆద్యాంత పుణ్యకాలం అంటాం. ఈ ఆద్యంత పుణ్యకాలం 3 గంటల 30 నిమిషాలు ఉంటున్నది. అయితే ఈ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలోని పడుతున్నదండి. అయితే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు పూర్వభద్ర నక్షత్ర జాతకులు, అంటే కుంభ మీన రాశి జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఎందుకంటే ఆ నక్షత్రాల రాశుల్లోనే పడుతున్నది కాబట్టి. ఇంకొకటండి, ఈ యొక్క గ్రహణం సంపూర్ణంగా పడుతున్నది అంటే 9:56 ఈ యొక్క గ్రహణ కాలాన్ని 3 దశలుగా వివరిస్తుంది. ఒకటి స్పర్శకాలం అంటాం, 2 మధ్యకాలం అంటాం, 3 మోక్షకాలం అంటాం. అయితే ఈ స్పర్శకాలం అంటే ఎప్పుడు గ్రహణం మొదలవుతున్నదో దానిని స్పర్శకాలం అంటాం. ఇది 9:56 7వ తేదీ రాత్రి మొదలవుతున్నది. మధ్యకాలం అంటే 11:40 అవుతుంది. అదే మోక్షకాలం అంటే ఈ గ్రహణం అయిపోయిన కాలాన్ని మోక్షకాలం అంటామండి. ఇది 1:26 అయిపోతుంది. అయితే ఆద్యంత పుణ్యకాలం అంటే మొత్తం ఈ గ్రహణ కాలం 3 గంటల 30 నిమిషాలు. ఈ గ్రహణ కాలంలో దయచేసి గర్భిణీ స్త్రీలు బయటికి రాకండి. అదేవిధంగా ఆ రోజు కొంచెం తొందరగా అన్నం ఏమైనా తినేసి ఉంటే పడుకుని పోండి. మూడవది ఏంటి అంటే మీరు ఈ యొక్క గ్రహణ కాలంలో మీరు చేయాల్సింది ఏంటి అంటే శుభ్రంగా పట్టు స్నానం. స్పర్శకాలంలో ఎప్పుడైతే గ్రహణం పడుతుందో అప్పుడు స్నానం చేసేసి శుభ్రంగా ఏదైనా దేవుని యొక్క స్తోత్రం మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఆ మోక్షకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే దైవారాధన చాలా శ్రేష్టం గ్రహణ కాలంలో. శుభం, ఎటువంటి భయాలు అక్కర్లేదు. శుభం.